డిపో నందు నూతనంగా ఏపీఎస్పీటీడీ డ్రైవర్స్ అసోసియేషన్ అని స్థాపించడం జరిగినది. ఇందుకు ముఖ్య కారణాలు ఏంటంటే డ్రైవర్ యొక్క సమస్యలు అనేక ఇబ్బందులు. అంటే డ్రైవరు బస్సు తీసుకొని బయటికి పోయిన తర్వాత అతను డిపో చేర్చేంత వరకు ఎన్ని సమస్యలు అంటే అన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను మేము అందరూ కలిసికట్టుగా దాన్ని ఎదుర్కోవడం కోసమే ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే బయట జరిగే పరిణామాలకు ఈ మధ్య కాలంలో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. కానీ ఆ ట్రాఫిక్లో జరిగే జరిగే పరిణామాలకు మమ్మల్ని ఒక ఆర్టీసీ డ్రైవర్లకు ఎక్కడి నుంచి కూడా సహాయ సహకారాలు లేవు. ఈ సహాయ సహకారాలు అందుకు మేమే మేమే సమకూర్చుకునే సదుద్దేశంతోనే ఈ యూనియన్ స్థాపి ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. కానీ ఈ అసోసియేషన్కి మాకు వేరే ఇంకోటి ట్రేడ్ యూనియన్లతోనో అధికారులు మా అధ్యక్ష మా మేనేజ్మెంట్ దీంతోనో మాకు విరుద్ధాలు అయితే కాదు, విరోధ వాళ్ళకి వ్యతిరేకంగా పెట్టట్లే. కానీ మాకు జరుగుతున్న అన్యాయాలు, మాకు జరుగుతున్న బయట జరుగుతున్న అను అనుకోకుండా జరిగేదాన్ని యాక్సిడెంట్ అంటారు. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు మాకు అనుకోకుండా జరిగింది అని చెప్పి మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేసి మమ్మల్ని వెనక్కి తీసుకుని వచ్చే ప్రతిపాదన ఎవరు చేయట్లేదు. దానికోసమే మేమంతా సమిష్టిగా ప్రతి డ్రైవరు అందరూ సమిష్టిగా ఏర్పడి ఒక అసోసియేషన్ మాదిరి ఏర్పాటు చేసుకొని ఇందులో ప్రతి రూపాయి నెలకింత అని వసూలు చేసుకొని మనం ఒక ఫండ్ మాదిరి మనం తయారు చేసుకొని ఆ ఫండ్ ద్వారా ప్రతి డ్రైవర్కు ఈ ఇట్లా జరిగిన ప్రతి డ్రైవర్కు అంటే మార్గ మధ్యంలో ఏ ఇబ్బంది కలిగినా కూడా ఆ డ్రైవర్కు ఈ ఫండ్ ద్వారా అతనికి కొంచెం ఉపశమనం కలిగించి ఆయనకు మనశ్శాంతి కలిగించి ఆయన హ్యాపీగా ఉండేటట్లు ఆయన చేతి నుంచి రూపాయి ఖర్చు కాకుండా ఈ యొక్క అసోసియేషన్ ద్వారానే ఆయనకు సహాయ సహకారాలు అందించే దానికోసమే మేము ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. కానీ వేరే ఇతరత్ర వేరే మేనేజ్మెంట్కి కానీ ఇతర ఇతర ఈ మా పక్కనున్న మా సోటి ఈ ట్రేడ్ యూనియన్లకు కానీ ఏదో అపోహగా అనుకుంటున్నారు కానీ వాళ్ళకైతే మేము వ్యతిరేకం కాదు. ప్రతి ఒక్కరికి ఏదో వేరే వేరే వ్యతిరేకంగా మేము నిర్మించుకోలేదు. మేము దాంట్లో ఇంకోటి వచ్చేసి ఈ ఆధిపత్య పోరుకు మేము అంతకంటే చేయట్లేదు. మా కడుపు కాలుతున్నాయి కాబట్టి మా కడుపులు నింపుకోవడానికి కోసం మేమేదో చేసుకుంటున్నాం, అంతేగాని మేమేదో ఇంకోరి మీద ఆధారపడి మేము బతకాలనో ఇంకోటి ఇంకోటి చేయాలని మేము చేయదలుచుకోలేదు. వాళ్ళకి ఇచ్చిన అవుతారని చెప్పి వాళ్ళు అనుమానపడుతున్నారు కానీ దానికి మాకైతే మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము మా పరిరక్షణ అంటే ఒక డ్రైవర్ పరిరక్షణ కోసమే వాని కుటుంబం రోడ్డును పడకూడదనే సదుద్దేశంతోనే మేము ఇది స్థాపించుకోవడం జరిగింది. కానీ మాకు వేరే ఉద్దే ఉద్దేశాలు అయితే వేరే ఏమీ లేవు. మాకున్న సదుద్దేశము. దయచేసి మనసారా దీన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించి మా యొక్క డ్రైవర్ల సోదరుల కష్టాలను బాగా అభి అభినయం చే అధ్యయనం చేసుకొని వీళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తే వీళ్ళు బాగుపడతారు, వీళ్ళకి మనశ్శాంతి ఎలాగ ఉంది. మాకు మాకు కావాల్సింది మొట్టమొదటిగా మీరు మాకు మర్యాద ఇవ్వకపోయినా పర్లేదండి, మాకు ఎటువంటి టెన్షన్ లేకుండా ఒక మనశ్శాంతి అంటే ఆత్మస్థైర్యాన్ని కోల్పోనీయకుండా వానికి ఎంకరేజ్మెంట్ చేయగలిగితే, మీ సహాయ సహకారాలు ఇంకా బాగా అందించగలిగితే మేము R T C R T A P P T D R T C బస్సుల్లో డ్రైవర్లుగా ఇంకా ప్రజలకు మెరుగైన సేవలు అందించేదానికి మేము కూడా మా సహాయశక్తిలో కృషి చేయడానికి మీ వంతు మీరు సహాయం ఏమంటే మీరు చేయగలిగింది ఇది ఒక్కటే. మా డ్రైవర్లకు మనస్ఫూర్తిగా మనస్తృప్తిగా ఎటువంటి ఉద్యోగ విద్వేష భావాలు లేకోకుండా మంచి సలహాలు సూచనలు ఇచ్చేసి వాళ్ళ వాళ్ళ కష్టాన్ని కూడా అభినయం చేసుకొని వాళ్ళకి సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రతి ఒక్కరిని చేతులెత్తి మా డ్రైవర్ అసోసియేషన్ తరఫున ప్రార్థిస్తున్నాము.
ఓకే అండి.